Sirikonda మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలో ప్రిన్సిపల్ నర్సయ్య జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ, నిరంకుశ రాచరిక పాలన నుంచి విముక్తి పొందడంలో తెలంగాణ సాయుధ పోరాట వీరుల త్యాగాలు వెలకట్టలేనివి. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం వారు చేసిన పోరాటం మనకు ప్రజాస్వామ్య విలువలు నేర్పిందన్నారు. సమాజంలో ఐక్యత, సోదరభావం, శాంతి నెలకొల్పడం ద్వారా మాత్రమే వారి ఆశయాలను నెరవేర్చగలుగుతామన్నారు. ఈ సందర్భంగా అమరవీరుల స్మారకార్థం రెండు నిమిషాలు మౌనం పాటించి జోహార్లు అర్పించారు.